నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో మెట్లు ఎలా ఉండాలి, సో మెట్ల గురించి మీ అందరికీ ఐడియా ఉందండి. కానీ కొంతమంది మిస్టేక్ చేస్తున్నారు మెట్లు వేసే విధానంలో. సో దాని గురించి ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా చాలామంది నన్ను అడుగుతున్నారు, సరే డూప్లెక్స్ ఇళ్లలో మెట్లు ఏ విధంగా ఉంటే బాగుంటుంది, ఒకసారి వీడియో చేయండి అని అడిగారు. కామెంట్ రూపంగా నా దగ్గర ఉన్నాయి. సో వారి కోసం కూడా చేస్తున్నాను, మరి అందరికీ కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో చేస్తున్నాను. ఎప్పుడైనా చూడండి స్వామి, మీకు కనుక ఇది నార్త్ అండ్ ఇది ఈస్ట్ అనుకోండి, అంటే ఇటువైపు నార్త్, ఇది సౌత్, సౌత్ ఇటువైపు ఎక్కువ ప్లేస్ ఉందనుకోండి, ఈ వెడల్పు అనేది ఎక్కువగా వచ్చినప్పుడు ఈ పొడుగు తక్కువ ఉంది, పొడుగు థర్టీ ఉంది అనుకుందాము, ఈ వెడల్పు సిక్స్టీ ఉంది అనుకుందాం. అప్పుడు ఇదే డూప్లెక్స్ అనుకుందాము, దీనికి నార్త్ రోడ్ ఉంది అనుకుందాం, ఇటు నార్త్ వైపు రోడ్ ఉంది లేదా ఈస్ట్ వైపు అయినా రోడ్ ఉంది అనుకున్నప్పుడు, ఎప్పుడైతే సౌత్ సిక్స్టీ ఉంటే మీరు ఏం చేయాలి అంటే ఈ ప్లేస్లో మాత్రమే ఈ ప్లేస్లో మాత్రమే స్టెప్స్ తీసుకోవాలండి. ఈ ప్లేస్లో మాత్రమే స్టెప్స్ తీసుకోవాలి ఇక్కడ. అప్పుడు ఏమవుతుందంటే ఈ వెయిట్ బ్యాలెన్స్ అవుతుంది. సో మీ ఎంట్రన్స్లు కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. మరి ఇక్కడ తీసుకునే మెట్లు ఏ విధంగా ఉండాలి స్వామి అంటే, ఇక్కడ రూమ్ అనుకోండి, రూమ్ అనుకోండి కొంతమంది నాకు డిజైన్ పంపుతూ ఉంటారు. సో స్టెప్స్ అంటే ఎలా చేస్తారు అంటే, వాళ్ళు ఇక్కడ దాకా స్లాబ్ వచ్చేసి ఇలా స్లాబ్ కట్ చేసుకొని ఇక్కడి నుంచి స్టెప్స్ ఇస్తూ ఉంటారు. ఇలా ఎక్కే విధానం ఈ విధంగా చేసే అవకాశం ఉంది. ఇలా వచ్చేసి దీన్ని ఇలా టర్న్అప్ చేస్తూ ఇలా ఎక్కుతూ ఉంటారనమాట. సో అప్పుడు ఏమవుతుంది అంటే ఈ చూపులు ఇటు ఇట్ అవుతూ ఉంటాయండి, ఈ చూపులు ఇటు ఇట్ అవుతూ ఉంటాయి. సార్ అంటే ఇట్లా మెట్లు వేసుకోరాదా అంటే మెట్లు వేసుకోవచ్చు, కానీ ఇలా ఎప్పుడైతే తిరిగి ఇటువైపు ఇట్ అయిందో ఇది ఇట్ అవుతుందండి. అంటే తూర్పు ఆగ్నేయం, ఈ రూముకు తూర్పు ఆగ్నేయము అంటే తప్పేం కాదండి, కానీ ఫ్యూచర్లో చిన్నగా నెగిటివ్ ఇంపాక్ట్ చూపించే అవకాశము ఉంటుంది. అందుకనే ఇలా వే కొంతమంది డైరెక్ట్ ఇలాగే వేస్తారు. సో ఇది కూడా కరెక్ట్ ప్రాసెస్ కాదు. మరి ఎలా వేస్తే బాగుంటుంది అనేది నేను ఇక్కడ చెప్తాను చూడండి. మీరు ఎలా వేయాలి అంటే స్టెప్స్ మీరు ఇలా రౌండ్గా వేసుకున్నా కూడా పర్లేదండి. ఇలా రౌండ్గా వేసుకున్నా కూడా ఏమవుతాయి, ఇలా వచ్చేసి ఇలా వెళ్ళిపోతాయి, చూపులు ఇట వెళ్ళిపోతాయండి, ఎక్కడ ఇట్టు కావు. చూడండి ఇలా ఇలా వచ్చేసి ఇలా వెళ్ళిపోతూ ఉంటాయి. లేదా మరి కొన్ని సందర్భాల్లో జనరల్గా మనం అనుసరించే ఫార్ములా ఎలా ఉంటుంది అని అంటే యూ షేప్ మెట్లు అనమాట. అవి ఎలా చేస్తాం మనము అంటే ఇలా చేస్తాం కదండి, ఇలా చేస్తాం. సో ఇలా చేసే మెట్లకి ఏం ప్రాబ్లం లేదండి, ఇలా చేసే మెట్లకి ఏం ప్రాబ్లం, ఇలా వచ్చేసి ఇలా వెళ్ళిపోయినప్పుడు సో దానికి ఏం ప్రాబ్లం లేదు. మరి కొంతమంది ఈ మధ్య స్టెప్స్ ఎక్కే విధానాన్ని కూడా చిత్ర విచిత్రంగా మారుస్తున్నారు. ఈ మధ్య ఆర్కిటెక్చర్స్ కూడా ప్లానింగ్ ఇచ్చే వాళ్ళకు కూడా వాస్తు మీద పరిపూర్ణమైన అవగాహన లేకుండా, ఎటువైపు ఎక్కాలనే విషయం తెలియకుండా, ఈ మధ్య ఒక అతను నాకు డూప్లెక్స్ బిల్డింగ్ ప్లాన్ పంపాడండి. పంపేసి అతను ఏం చేశాడు అని అంటే, వారికి ఇచ్చిన స్టెప్స్ అంతా ఎక్కడిచ్చారు అంటే ఇక్కడ ఇచ్చారండి. ఇక్కడ స్టెప్స్ ఇచ్చేసారు, ఇలా ఇవన్నీ స్టెప్స్ అనమాట, ఇలా ఇచ్చేసారు.
సో నార్త్ వైపు స్టెప్స్ ఇచ్చేసారు. సో ఇచ్చేసి ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ పైకి ఇలా ఎక్కే విధంగా ఇచ్చేస్తున్నారు. అంటే తను ఎటువైపు ఎక్కుతున్నాడండి, తూర్పు దిక్కు ఎక్కుతున్నాడు, తూర్పు పైకి ఇలా వెళ్తున్నాడు. సో బేసిక్ నాలెడ్జ్ లేకుండా చేసే పనులు. పైగా ఆ డూప్లెక్స్ బిల్డింగ్లలో అన్నీ కూడా ఇలాగే ఉన్నాయని చెప్పేసి ఆ ఓనర్ చెప్తున్నాడు నాకు. కారణం ఏంటి అంటే ఒక ఆర్కిటెక్చర్ అలా ఇచ్చారంటే వా, సో ఇంతకుముందు కన్నా కాస్త చేంజ్ ఉంది కాబట్టి ఇది బాగుందండి, లుక్ బాగుంది. అంటే ఎప్పుడు ఇక్కడే స్టెప్స్ పెడతారు కదా, కొంచెం డిఫరెంట్గా ఇచ్చాడు. సో చూడ్డానికి బాగుంది, అందంగా ఉంది. కానీ దాంట్లో వాస్తుని ఏం పాటించారనేది లేదండి, అపియరెన్స్ ఉంది. సో ఇలా ఎక్కేసి ఇలా పైకి ఎక్కుతున్నాం సార్, చాలా ఇళ్లలో ఉంది కదా అని అంటున్నాడు. సో ఇక్కడ నేనేమని చెప్పానంటే నై నార్త్ దిక్కు స్టెప్స్ ఇవ్వడానికి వీలు లేదు, నార్త్ బరువును తీసుకోదు, సౌత్ మాత్రమే బరువును తీసుకుంటుంది, ఇటువైపు ఇవ్వకూడదు. ఎందుకంటే ఈ మధ్య నాకు చాలామంది ప్లాన్స్ పంపుతున్నారండి, దాన్ని పరిశీలిస్తున్నప్పుడు నాకు చిత్ర విచిత్రమైన అనిపిస్తూ ఉంటుంది. సో ఒకప్పుడు ఈ బేసిక్ నాలెడ్జ్ ఉంది కదా అంటే ఇప్పుడు బేసిక్ నాలెడ్జ్ లేకుండానే ఇస్తూ ఉన్నారు. సార్ ఉత్తరం దిక్కు ఇవ్వచ్చు కదా అంటే ఉత్తరం కాదండి, ఉత్తరం వాయువ్యం దిక్కు ఇవ్వచ్చు, ఈ ఏరియాలో ఇచ్చుకోవచ్చండి, ఈ ఏరియాలో ఇక్కడ ఇచ్చుకోవచ్చు అండి, స్టెప్స్ ఇక్కడ ఇచ్చుకోవచ్చు, తప్పులేదు. ఈ ఏరియాలో స్టెప్స్ ఇచ్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు, ఇది ఓకే. ఈ ఏరియా స్టెప్స్ తీసుకుంటుంది, ఇది ఓకే. కానీ ఉత్తరం అనేది తీసుకోదు, ఉత్తరంలో ఎక్కువ బరువు వేయడానికి వీలు లేదు, అది రాంగ్ అనమాట. ఒకవేళ నేనేం చెప్తున్నానంటే ఇక్కడ ఇచ్చేసి కొంతమంది ఇలా వెళ్తే కూడా ఇది రాంగ్ అవుతుంది. ఎలా కొంతమంది ఇలా ఇలా చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అని అంటే ఇక్కడ స్టెప్ తీసుకొని ఇలా వచ్చేస్తారు అనమాట, ఇలా ఇట్లా అని ఇట్లా. అప్పుడు ఏమవుతుంది అంటే ఈ నడక ఈ రూమ్ని హిట్ అవుతుందండి. సో దానివల్ల ఉత్తర వాయువ్యం డ్యామేజ్ అవుతుంది. ఇంతకుముందు చేసిన దాంతో తూర్పు ఆగ్నేయం, ఇది ఇంటర్నల్గా ప్రాబ్లం క్రియేట్ చేస్తుందండి, ఇంటర్నల్గా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. అంటే మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న వారికి నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఎవరైతే ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఉంటారో వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ మీద నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుంది. చాలా ఇళ్ళలోకి వెళ్ళినప్పుడు నేను పరిశోధన చేస్తూ ఉంటానండి, ఇది అనుభవసారం వస్తున్న లెసన్. సో ఈ విధంగా ఉంటుందా అంటే ఉంటుంది. అందుకే ఏం చేయాలంటే ఎప్పుడు కూడా స్టెప్స్ ఇలా వచ్చి ఇలా కట్ కాకూడదండి. వీలైతే మీరు ఇక్కడ రౌండ్ స్టెప్స్ వేసుకోండి, ఇలా రౌండ్ స్టెప్స్ వేసుకోండి, లేదా ఇది మీరు యూ షేప్ కూడా వేసుకోవచ్చండి. ఇలా ఇలా వేసారు, ఇలా వచ్చేసింది, ఇలా వెళ్ళిపోండి, ఇది కూడా కరెక్టే, ఇట్లా కూడా కరెక్ట్ ఇది. కానీ పొరపాటున కూడా పొరపాటున కూడా మీరు ఇలా తీసుకొని ఇలా వేయడం వల్ల నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. సో చూస్తే సింపుల్గానే ఉంది సబ్జెక్టు, కానీ ఈ నడకలు నీచంగా మారుతూ ఉన్నాయి. అందుకని ఈ విధంగా వేయడానికి వీల్లేదు. ఎలాగో స్టెప్స్ వచ్చాయి కాబట్టి జనరల్గా కొన్ని విలేజ్లకు వెళ్ళినప్పుడు నాకు కనబడుతూ ఉంటున్నాయి. సిటీలో కూడా దీని మీద అవగాహన లేకుండా చాలామంది ప్లాన్లు ఇస్తూ ఉన్నారు. సపోజ్ ఇది సౌత్ ఫేసింగ్ అనుకోండి, మెట్లు ఎట్లా ఇస్తున్నారు కొంతమంది అంటే ఇది బాల్కనీ అనుకున్నప్పుడు ఇక్కడ ఇచ్చేసేసి ఇక్కడ మెట్లు ఇట్లా అని ఇస్తున్నారండి, ఇగో ఇట్లా ఇస్తున్నారు. అంటే ఇలా వచ్చేసి ఇలా అని ఇలా వెళ్ళిపోవాలి. సో ఇది కూడా నెగిటివ్ ఇంపాక్టే చూపిస్తుందండి. ఇట్లా ఎల్ షేప్లో మెట్లు ఇచ్చారు. ఇక్కడ కూడా చెప్పాను ఎల్ షేప్ మెట్లు, ఇటు కూడా ఎల్ షేప్ మెట్లు చెప్పాను. ఇక్కడ కూడా ఎల్ షేప్లో ఇచ్చారనుకోండి, ఇది డైరెక్ట్ నైరుతి వీధి పోటు అండి. దక్షిణ నైరుతి వీధి పోటును క్రియేట్ చేస్తుంది. ఇది తప్పు. సో ఎప్పుడు కూడా స్టెప్స్ ఎలా ఉండాలి, యూ షేప్లో ఉండాలి. ఇట్లా ఏ వాల్కి ఇట్టు కాకుండా ఉండాలి అండి, ఫ్రీగా ఉండాలి. సో ఇది తప్పు. ఇక్కడ కూడా కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఇది మనకు వెస్ట్ ఫేస్ కదండి, వెస్ట్ ఫేస్లో వచ్చినప్పుడు ఇక్కడ కూడా ఇచ్చామనుకోండి, ఇలా ఇచ్చేస్తారనుకోండి, ఇలా ఇచ్చేసి ఇలా నడకెళ్ళేసి ఇలా ఎంటర్ అయ్యారనుకోండి, ఇది కూడా ఏమవుతుందంటే పడమర నైరుతి వీధి పోటు అండి. ఈ చూపులే వీరికి వీధి పోటుగా మారుతాయి, ఈ చూపులే ఇంటికి వీధి పోటులా మారుతాయి. సో ఇది కూడా బాగా నెగిటివ్ ఇంపాక్ట్ని చూపిస్తుంది. ఇది కూడా తప్పే. ఎల్ షేప్ ఇవ్వడం కూడా తప్పే. కొంతమంది ఇస్తున్నారు, ఇప్పుడు ఇస్తున్నారండి, నేను చూస్తున్నాను కాబట్టి చేస్తున్నాను. సో ఇంకో కొన్ని సందర్భంలో ఈస్ట్ దిక్కు కూడా ఎలా చేస్తున్నారంటే ఇక్కడ తీసుకుంటారు ఎంచక్క ఇలా తీసుకొని ఇలా తీసేసుకుంటున్నారు. సో స్టైల్ ఇలా తీసేసుకుంటున్నారు. తీసుకొని ఇది యూటిలిటో ఏదో రకంగా వాడుకోవడం, ఇక్కడ స్పేస్ ఉంటుంది కదా అని చేస్తున్నారు. ఈ నడక కూడా నీచమైన నడకే. ఇదేమవుతుంది, తూర్పాగ్న్యాన్ని హిట్ చేస్తుందండి. తూర్పాగ్నేయం హిట్ అవుతుంది ఈ ఈ యొక్క స్టెప్స్ వల్ల. ఆ ఇంటికి తూర్పాగ్నేయ దోషం ఏర్పడుతుంది. సో రోడ్ నుంచి వచ్చేదే రోడ్ వీధి పోటు కాదండి, నడకలు ఏవైనా వీధి పోటే. ఈ నడకలు వచ్చేసి మీ బిల్డింగ్కి హిట్ అవుతుంది, ఇది కూడా వీధి పోటు లాంటిదే. సో ఇక్కడ ఈ బిల్డింగ్ మొత్తం డ్యామేజ్ అవుతుంది. మీరు ఎన్నిసార్లు నడిచి దిగుతూ ఉంటారో ఆ శుభాలు ఆ ఇంటికి కట్ అవుతూ ఉంటాయి. మరి కొందరు ఏం చేస్తారంటే ఇక్కడి నుంచి కూడా ఇలా ఇస్తారండి, ఇట్లా ఎల్ షేప్లో ఉంటుంది, ఇలా ఇచ్చేసి ఇలా ఎక్కుతారు డైరెక్ట్. ఇగో ఇది కూడా, ఇదేంటి, ఇది ఉత్తర వాయువ్యం వీధి పోటు, ఉత్తర వాయువ్యం. ఈ బిల్డింగ్కి డైరెక్ట్ హిట్ అవుతుంది. చూపు ఎప్పుడు ఈ గోడకొచ్చి హిట్ కాకూడదు. హిట్ అయిందంటే ఇది ఉత్తర వాయువ్యము వీధి పోటు. అంటే మానసిక సంఘర్షణ, మానసిక బాధ వారిని వెంటాడుతూ ఉంటాయి. అంటే మన నడకలే నీచంగా మారుతూ ఉంటాయి, మనం వేసే అడిగే నీచంగా మారుతూ ఉంటుంది. సార్ అలా ఉంటాయా అంటే ఉంటున్నాయండి. ఇప్పుడు కూడా మోడర్న్గా ఇస్తున్నారు కాబట్టి మీకు అడ్వాన్స్గా ఈ టాపిక్ చెప్పాను. పురాతన ఇళ్లలో ఉండేటివి మార్చుకున్నారు, కానీ మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇచ్చే ఆర్కిటెక్చర్స్ అవగాహన లేకుండా ఇలా కూడా ఇచ్చుకోవచ్చు కదా, దానివల్ల వచ్చే నష్టం ఏం లేదు కదా, ఆగ్నేయం దిక్కు ఇవ్వచ్చు, వాయువ్యం ఇవ్వచ్చు, నైరుతి ఇవ్వచ్చు అని ఇస్తున్నారు. ఇచ్చే విధానంలో తేడా మూలంగా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. సో దీనికి మీకు ఇంకో రకంగా చెప్తాను నేను. షాపింగ్ కాంప్లెక్స్ల గురించి చెప్పినప్పుడు మీకు బాగా క్లియర్గా అర్థమవుతుందండి. షాప్ అనుకుందాం, ఇది షాప్ అనుకుందాం. సో ఇక్కడ ఇది సౌత్ ఫేసింగ్ అండి. ఇట్లా షట్టర్స్ ఉన్నాయి, ఇట్లా మూడు షట్టర్స్ ఉన్నాయి. ఈ సౌత్ మెట్లు ఇక్కడ ఇవ్వాలని చెప్పి ఇక్కడ మెట్లు ఇచ్చారనుకోండి, ఇక్కడ మెట్లు ఇచ్చారనుకోండి, అది డైరెక్ట్ మెట్లే కావచ్చు, ఎల్ షేప్ మెట్లే కావచ్చు. ఎల్ షేప్ ఇవ్వము, ఎందుకు ఇవ్వము అంటే ఇక్కడ షాప్ ఉంటుంది కాబట్టి ఎల్ షేప్ ఇవ్వము. ఎప్పుడైతే ఇట్లా ఇస్తారో చూడండి, ఇంపాక్ట్ వచ్చేసి ఇక్కడ హిట్ అవుతుందండి.
ఇక్కడ నైరుతి వీధి పోటు అనమాట. ఇది దక్షిణ నైరుతి వీధి పోటుతో సమానము. ఈ షాప్లో ఉన్న పార్ట్నర్స్కు గొడవలు అవుతూ ఉంటాయి. ఈ షాప్లో ఏదో కస్టమర్ వచ్చి ఎప్పుడు ఇక్కడ గొడవ చేస్తూనే ఉంటాడు. అనుకోకుండా ఓపెనింగ్ అప్పుడు వంద మంది వచ్చారనుకోండి, నెక్స్ట్ డే అది నెగిటివ్ ఇంపాక్ట్గా మారిపోతూ ఉంటుంది. మీరు గమనించండి, ఇవన్నీ ఎప్పుడు గొడవలతో ఉంటాయి. లేకుంటే దొంగలు పడుతూ ఉండడం కానీ, పోలీసు వాళ్ళు ఆ షాప్కు రావడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇక్కడి నుంచి నీచమైన నడక ఎక్కారు కాబట్టి ఇవన్నీ నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుంది. మీరు ఒకసారి చూసుకోండి, మీరు గమనించండి. మీరు ఇలాంటి దానికి ఎక్కడ ఇవ్వాలి అంటే ఇక్కడ ఇవ్వాలండి. ఈ నడక మంచిదే. ఇదేంది? దక్షిణాగ్నేయము వీధి చూపు, వీధి పోటు కాదండి, దక్షిణాగ్నేయము వీధి చూపు మంచిదే. సో ఈ విధంగా ఇవ్వడం వల్ల ప్లస్ పాయింట్స్. సో ఇదే ఇంకొక రకంగా మీరు ఇంకో యాంగిల్లో చూసినప్పుడు షటర్స్ ఇలా ఉన్నాయనుకుందాం, ఇలా ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడు ఇక్కడ కనుక షట్టర్కు మనం మీ స్టెప్స్ ఇలా ఇచ్చామనుకోండి, అప్పుడు ఏమవుతుందండి, అది పడమర నైరుతి వీధి పోటు. ఈ నడకలే నీచంగా మారుతుంటాయి, ఈ నడకలే నీచంగా మారుతూ ఉంటాయి. సో ఈ విధంగా ఇవ్వడానికి వీలు లేదు. సో ఎక్కడ ఇచ్చుకోవచ్చు అంటే పడమరలో ఇచ్చుకోవచ్చండి. ఈ నడకలు మంచివి, పడమరలో ఇచ్చుకోవచ్చు, సక్సెస్ రేట్ పెరుగుతుంది. ఇట్లా ఇస్తే పడమర నైరుతి వీధి పోటు ఎఫెక్ట్ కాంప్లెక్స్లో అందరికీ పడుతూ ఉంటాయి, ఎప్పటికీ పార్ట్నర్స్ మధ్య గొడవలు అవుతూ ఉంటాయి, పోలీస్ వాళ్ళు వస్తూ ఉంటారు, దీనిలో దొంగతనాలు కూడా జరుగుతూ ఉంటాయి, ఒకరు కొట్టుకోవడం జరుగుతూ ఉంటాయి, క్రైమ్ ఇన్సిడెంట్స్ ఎక్కువ జరిగే అవకాశం ఉంది. ఇలా కాకుండా నార్త్ ఫేసింగ్ అనుకోండి, నార్త్ అనుకుందాం, మూడు షట్టర్స్ ఉన్నాయి, నాలుగు. ఈ నార్త్లో ఒకవేళ మీరు ఉత్తరవాయం అనుకొని ఇలా ఇచ్చారనుకుందాం, ఇలాంటి స్టెప్స్ ఇస్తే ఏమవుతుందంటే ఉత్తరవాయ ఎఫెక్ట్ తోటి ఈ షట్టర్స్ అన్నీ ఖాళీ అవుతూ ఉంటాయండి. టులెట్ బోర్డులు ఉంటాయి చూడండి, ఎవరి బిల్డింగ్కి అయితే ఎప్పుడు టులెట్ బోర్డులు కనబడతాయో ఉత్తరవాయ దోషం ఆ బిల్డింగ్లో ఉన్నట్టు. ఇక్కడ షట్టర్స్ ఇలా ఉంటాయి కదా, వీటన్నిటి టులెట్లు కనబడుతూ ఉంటాయి, వెకేట్ చేస్తూ ఉంటారు. కారణం ఈ నడకనే, ఉత్తరవాయ నడకనే చాలా నీచమైన నడక. సో దీంతో ఏమవుతుంది, టులెట్ బోర్డులు పడుతూ ఉంటాయి, సక్సెస్ రేట్ అనేది ఆ బిల్డింగ్లో ఉండదు కాక ఉండదు. సో అలాంటప్పుడు ఏం చేయండి అంటే మిడిల్లో అన్న పెట్టుకోండి. ఇలా వచ్చేసి ఇలా నడక నడిచారనుకోండి, ఈ నడక ఎంత ఉంటే అవి కలకలలాడుతూ ఉంటుంది, బిజినెస్ కూడా బాగా సక్సెస్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ పెట్టారనుకోండి, సో ఉత్తరవాయం వీధి పోటు లాంటిది, వాటికి నెగిటివ్ ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటుందండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా నాకు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు హెల్ప్ చేయండి. వీడియో కింద మీరు కామెంట్స్ పెడితే నెక్స్ట్ నేను వీడియో రూపంగా మీకు చేసి మీ డౌట్స్ను క్లారిఫై చేసే అవకాశం ఉంటుంది. ఇది మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇది కేవలం వాస్తు మీద అవగాహన కోసం మాత్రమే చేస్తున్నాను. ఇది గమనించి ఇలాంటి ఏమైనా ఉంటే మీరు మీ వారితోటి చర్చించి చిన్న చిన్న సవరణలు చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను.